హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరు కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీ షిరిడి సాయిబాబా ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. చిన్న లైక్ ఇచ్చేసి వీడియోను చూడడం స్టార్ట్ చేయండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం అండి. ఈరోజు మన బాబాగారు మన ముందుకి పసుపు, కుంకుమ, విభూది ఈ మూడు వస్తువులను తీసుకొచ్చారండి. మీరు బాబాగారిని స్మరిస్తూ ఒకటైతే అనుకోండి, బాబాగారు ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారో, మనకి రాబోయేటువంటి రోజులలో మనకి ఎటువంటి మంచి రోజులు జరగబోతున్నాయి అన్నీ కూడా బాబాగారు చెప్తారండి. అవేంటో బాబాగారి మాటల్లో తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. ముందుగా అయితే కుంకుమ తాకిన నా బిడ్డకు ఈరోజు నేను నీకు నా దర్శనం ఇస్తున్నానమ్మా. వెంటనే నీ సమస్యలు మటుమాయమవుతాయి. ఎంతో కాలంగా వేధిస్తున్న నీ సమస్యలు తొలగిపోయి అనుకూలమైన రోజులు ప్రవేశిస్తాయి. ఆ తర్వాత నిత్య సంతోషంగా నీ రోజులనేటివి గడుస్తాయి తల్లి. ధన సమృద్ధి కూడా కలుగుతుందమ్మా. ఇప్పటి వరకు ఏ పని చేసినా కలిసి రాక ఇబ్బంది పడుతున్న నీకు ఆ పని కనబడడమే ఆలస్యం, క్షణాల్లో అవుతుంది. దాని ద్వారా అధికమైన ఆదాయం నీవైతే పొందుతావు తల్లి. ప్రతి క్షణం కూడా జీవితంలో నువ్వు పోరాటం చేసినావు, ఈ పోరాటంలో నువ్వు గెలిచావు. ఇంకా నీ జీవితంలో గెలుపు తప్ప ఇంకేమీ ఉండదమ్మా. ఎందుకంటే ఈనాటి వరకు నువ్వు అనుభవించిన జీవితం నరకప్రాయమైన జీవితం. మీ దగ్గర ఒక రూపాయి ఉంది, కానీ అవసరాలు మాత్రం 100 రూపాయల కన్నా ఎక్కువగా ఉంటున్నాయి. మరి నీ దగ్గర ఉన్న ఒక రూపాయితో నీ జీవితం ఎలా నెట్టుకొచ్చావు? ఒకసారి ఆలోచించుకో. నేను నీకు సహాయం చేయలేదని అపోహ పడుతున్నావు కదా. భగవంతుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టే కదా నీ దగ్గర ధనం లేకపోయినా నీ కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చావు. నేను నీకు సందేశం ఇస్తున్నానమ్మా, అంటే నీకు మంచి రోజులు వస్తున్నాయన్నమాట. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడు మేలు చేస్తాను తల్లి. నన్ను నువ్వు మర్చిపోవద్దమ్మా. నా బాబా నాకు లేడని, నాకు సహాయం చేయటం లేదని నువ్వు ఎటువంటి దిగులు పడవద్దు. ఎంత పెద్ద పేదరికమైనా సరే తిండికి బట్టకి ఎటువంటి లోటు లేదు కదా తల. నేను మిమ్మల్ని ఒక మంచి స్థాయికి తీసుకొస్తాను. నేను ఎంతవరకు మీకు సహాయం మేలు చేయగలను అంతవరకు చేస్తాను తల్లి. ఒక స్థితికి చేర్చాక వారికి ఎనలేని సంతోషాన్ని, ఎనలేని ఆనందాన్ని ఇచ్చి వారితో ఎంతో కొంతమందికి సహాయం చేయిస్తాను తల్లి. ఇప్పుడు నీతో కూడా అంతే. నీకు అవసరమైన దానికంటే ఎక్కువ సంపదను ఇస్తాను. నీతో ఇతరులకు సహాయం చేయిస్తాను. అలాగా చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు నీకు కానీ నీ కుటుంబానికి కానీ ఎటువంటి లోటు చేయకుండానే నువ్వు అవతల వారికి ఎంత సహాయం చేయాలి అని ఉందో అంత సహాయం చేయి తల్లి. నేను చెప్పానని కానీ లేదంటే చేయకపోతే ఏదైనా కీడు జరుగుతుందేమోనని అపోహ అయితే పెట్టుకోవద్దు తల్లి. భగవంతుడు ఎప్పుడు కూడా తమ పిల్లలకి మంచి చేస్తాడు. వారు చెడ్డవారైనా మంచివారైనా, మంచివారైతే వారికి ఎప్పుడు కూడా ప్రశాంతమైన జీవితమే ఉండేలా చేస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా భగవంతుడు న్యాయందు ఉన్నాడు, నన్ను కాపాడుతున్నాడు అనే ఆలోచనలతోటి సంతోషంగా జీవిస్తున్నావు. చెడు మార్గాలలోకి వెళ్ళే వారికి బుద్ధి చెప్పడం కూడా నా బాధ్యతే కదా. అలా బుద్ధి చెప్పే క్రమంలో వారికి రకరకాల అడ్డంకులైతే వస్తాయి. ఎప్పుడు కూడా వారికి మంచి చేయడానికి చేసే ప్రయత్నమే. కానీ వారు మాత్రం భగవంతుడు మాకు ఏమీ చేయడు, మాకు అన్నీ లోటే, మంచి వాళ్ళకు మాత్రమే కష్టాలు పెడుతున్నాడు, చెడ్డ వాళ్ళకైతే మంచి జరుగుతుంది అని అపోహ పడుతున్నారు. అలాగే నిందలు వేస్తూ బాబా కర్మలు ఇంకెక్కువ పెంచుకుంటున్నారు. ఎవరికి ఎటువంటి ఫలితాలు ఇవ్వాలో నిర్ణయించాలి కదా. కాబట్టి ఎవరైనా మంచి మాటలు చెబుతున్నారు అంటే భగవంతుడే వారి రూపంలో వచ్చి వారు చెప్పే మాటల్ని స్వీకరించి మీరు చేస్తున్న పనులు ఎలాంటివని గమనించి ప్రయత్నిస్తే ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతావు తల్లి. నేను నీకు కనిపిస్తున్నప్పుడు నీ మనసు చాలా తేలికై సమస్తం నీ ఆధీనంలో ఉన్నట్లు, ఎంత ఆనందంగా ఉన్నట్లుగా భావన కలుగుతుంది. ఇకపై జీవితం అంతా కూడా అదే ఆనందంలో ఉన్నట్టుగా గడుపుతావు. నేను చెప్పిన విధానంగా నువ్వు ఒడ్డుకు చేరిన తర్వాత మరికొంతమందికి సహాయం చేసి రక్షించు తల్లి. ఆ పుణ్యం నీ ఖాతాలో చేరుతుంది. నీకు అవసరమైన సమయంలో నీకు చక్కగా ఉపయోగపడుతుంది. నేను చెప్పిందంతా గుర్తుపెట్టుకొని సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి. నీకు నీ కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాల అభివృద్ధి కలగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి. అయితే మన బాబాగారు కుంకుమ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు పసుపు తాకిన వారి గురించి అండి. పసుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఎందుకమ్మా అంత నిరాశ చెందుతున్నావు? నిరాశ అనేది వద్దు. కష్ట సుఖాలు అనేటివి మానవ జీవితంలో సహజమే. అయితే ఒక్కొక్కరికి వచ్చిన కష్టం వెంటనే విముక్తి లభిస్తుంది, మరి కొందరికి కొంతకాలం పడుతుంది. ఇప్పుడు కష్టం అనుభవిస్తున్నాము అంటే ఒక కారణం ఉంటుంది. ఆ కారణాన్ని పూర్తవగానే మీకు అంతా మంచే జరుగుతుంది.
అంత మాత్రం చేత ఆలస్యం అయిందని ఆవేదన చెంది పరిస్థితిని విషమంగా మార్చుకోవద్దు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంతగా ప్రయత్నం చేసినా ఎదుగుదల అనేది కనిపించటం లేదు కదా తల్లి. నువ్వు ఏ పని మొదలుపెట్టినా అందులో ఏమాత్రం కూడా ప్రయోజనం అనేది లేకుండా ఉంటుంది కదా తల్లి. మరి సమయం రాకుండా ఎటువంటి పరిస్థితినైనా సరే చక్కబెట్టడం కుదరదు కదా తల్లి. పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉంటే ప్రశాంతత కరువై మానసిక వేదన కలుగుతుంది. అప్పుడు చేయవలసిందల్లా ఒకటేనమ్మా, పరిస్థితులు చక్కబడాలనేది దైవాన్ని కోరుకోవడమే మన పని. మనము రెట్టింపు ఉత్సాహంతో భగవన్నామ స్మరణ చేతే ఎప్పుడు చేస్తూనే ఉండాలి. ఆ భగవంతుడు మనకి ఎప్పుడు కూడా మనకు తోడుగా నీడగా ఉండి మనకున్న కష్టాల నుండి బయటకి పడేస్తాడు. మనకున్న పరిస్థితులు తల్లి, మనకున్న ఎటువంటి పరిస్థితులైనా సరే అందులో నుండి బయటపడేస్తాడు. మానసిక వేదన కలుగుతుంది ప్రశాంతత లేకపోయడం వల్ల. అప్పుడు ఒకటేనమ్మా, పరిస్థితులు చక్కబడాలంటే దైవాన్ని కోరుకోవడమే మన పని. అంతగా రెట్టింపు ఉత్సాహంతో భగవన్నామ స్మరణ చేయడం తప్ప వేరే ఆలోచనలు ఏవి కూడా చేయకూడదు. నిరాశ చెందకూడదు. నిరాశ మనల్ని కిందకు లాగేలా చేస్తుంది. కాబట్టి నిరాశ అనేది అస్సలు దగ్గరికి చేరనివ్వకూడదు. జీవితంలో బ్రతకాలి అంటే ఆశ అనేది చాలా ముఖ్యం. ఆశ ఉంటే కొంచెమైనా సరే మనము రెట్టింపు ఉత్సాహంతోనే మనము భగవన్నామ స్మరణ చేయడం ద్వారా ఎటువంటి ఆలోచన లేకుండా చేయకుండా మనం నిరాశ చెందకుండా భగవన్నామ స్మరణ చేస్తే మనకు కిందకి లాగేలాగా పోకుండా పైకి లేపడానికి మనకు ఆ భగవంతుడే సహాయం చేస్తాడు. కాబట్టి జీవితంలో బ్రతకాలంటే చాలా ఆశ అనేది చాలా చాలా ముఖ్యము. అటువంటి ఆశయాలే చాలా వరకు మనం సాధించగలుగుతాము. నిరాశ అస్సలు చెందవద్దమ్మా అని చెప్పి ఆ బాబాగారు అయితే ప్రతిసారి మనకు చెప్తూనే ఉంటూనే ఉంటాడు. కాబట్టి మనం మంచి ఆలోచనలతోనే ఉండాలి, మంచి జరగాలనే కోరుకోవాలి, మంచిగా ఉండాలనే కోరుకోవాలి. మంచిగా ఉండాలని కోరుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పి బాబా గారు అయితే చెప్తూనే ఉంటారండి. బాబా ఉన్నారని ఎప్పుడూ మర్చిపోవద్దు. నా పైన నిందలు వేయొద్దు. నాకు ఏదైతే చేయటం లేదు, నన్ను మర్చిపోయారు అని నువ్వు అనుకోవద్దు తల్లి. నీకు నేను ఎప్పుడు కూడా రక్షణ కవచంలాగా నీ చుట్టూనే ఉంటానమ్మా. నీకు నీ కుటుంబానికి నేను రక్షణగా ఉంటాను. నువ్వు ఎటువంటి దిగులు చెందవద్దు తల్లి. పసుపు తాకావు కదమ్మా, నీకు గురుబలం పుష్కలంగా లభిస్తుంది. నువ్వు ప్రతిరోజు కూడా పసుపుని కొంచెం నుదుటిన బొట్టు పెట్టుకో తల్లి. అలా చేయడం వలన నీకు గురుబలం అనేది మరింత ఎక్కువగా ఉండి నువ్వు ఏదనుకున్నా సరే అది జరుగుతూ ఉంది. మీ ఇంట్లో శుభాలు కలుగుతాయి. ఆనందంగా సంతోషంగా ఉండు అనేది మన బాబా గారు పసుపు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్పారండి. ఇప్పుడు విభూది ఫ్రెండ్స్, విభూది తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఏమంటున్నారంటే, విభూది తాకావు కదమ్మా, ఇంట్లో ప్రశాంతత కొరకు ఆదాయం రావడానికి ఏదైనా ఒక మార్గం ఉంటే బాగుండు అని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నావు కదమ్మా. అలాగే ఎన్నోసార్లు అడిగావు కదమ్మా, బాబా నా పరిస్థితుల్లో మార్పులు తీసుకువచ్చి ప్రశాంతత సంతోషాన్ని కలిగించండి తండ్రి అని అడిగావు కదమ్మా. ఆ సమయం నీకు ఇప్పుడు వచ్చింది తల్లి. అందుకోసం నువ్వు నా కోసం ఏమి చేయాలో అది నేను చెప్తాను. నేను చెప్పిన విధానంగా చేసుకొని నీకు నీ కుటుంబానికి ప్రశాంతత చేకూరుస్తావు కదా. అందుకోసం నువ్వేం చేయాలో చూడు. నీకు వచ్చిన సమస్య ఏమిటి అంటే ఆదాయం వస్తుంది, కానీ అది ఎలా ఖర్చు అవుతుందో నీకు కూడా తెలియటం లేదు. నెల పూర్తి అవ్వకుండానే నీ దగ్గర ఉన్న డబ్బు పూర్తిగా అయిపోతుంది కదా. అక్కడ నుండి మిగిలిన రోజులు ఎలా గడపాలో అర్థం కాకుండా అయోమయ స్థితిలో ఉంటున్నావు కదా. నీ కుటుంబానికి అవసరమైనవి చేయడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నావు. కొన్ని సమస్యలు తొలగాలి అంటే నువ్వు చేయవలసిన పరిహారం ఒకటి ఉందమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో చేస్తావు కదా తల్లి. ఆ పరిహారం ఏమిటో తెలుసుకుని నేను చెప్పిన విధానంగా చెయ్యి. చక్కగా నీ పరిస్థితులు నువ్వు మార్చుకోమ్మా. అయినా ఇంట్లో ఉన్న తులసి మొక్క దగ్గర ఈ పరిహారం చేయాలి తల్లి. ఒకవేళ నీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఒక మంచి రోజు చూసుకొని తులసి అమ్మను తెచ్చుకొని నువ్వు పెరట్లో నాటుకో తల్లి. అలా నాటిన తులసి మొక్కకి రోజు నీళ్లు పోస్తూ ఉండాలి. ఆ తులసి మొక్కను నీ ఇంటి సింహద్వారానికి ఎదురుగా ఉంచుకోవాలి. ఆ తులసి మొక్క మొదట్లో ఒక రాగి నాణాన్ని ఉంచి అది పైకి కనిపించకుండా మట్టితో కప్పేయండి. ప్రతి నిత్యం కూడా తులసి మొక్కకి నీ శక్తి కొలది పూజ చేసి నైవేద్యం ప్రసాదంగా పెట్టు. కేసరి కానీ పరమాన్నం కానీ కొంచెం పంచదారనైనా సరే తల్లి, పటిక బెల్లమైనా సరే, బెల్లమైనా సరే ఏదైనా కొంచెం ప్రసాదంగా పెట్టు. కాస్త తులసమ్మ తల్లికి నీరును సమర్పించిన తర్వాత నీ మనసులో కోరికను ఏదైతే ఉందో ఆ కోరికని ఇది ఆ తులసి మాతకు సమర్పించుకో తల్లి. అలాగే ప్రతిరోజు కూడా గడపని కూడా పూజించాలి. నీకు వీలు కుదరకపోతే, సమయం లేకపోతే కనీసం శుక్రవారం రోజైనా సరే గడపని పూజించాలి. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారు నీ ఇంటి సింహద్వారం నుంచే వస్తారు కాబట్టి నీవు పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇలా గణపకు సమర్పించుకుంటే నీకు ఎంతో శుభం కలుగుతుందమ్మా. మా అమ్మ సిరుల తల్లి కొలువుండేది గణప దగ్గరే తల్లి. కాబట్టి ఆ అమ్మను పూజించు, ఆ అమ్మని ఆహ్వానించు. ఇలా నువ్వు గడపని పూజ చేస్తూ ఉండు. ఇలా చేయటం వలన కొన్ని రోజుల్లోనే నీకు నీ కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మీరు అనుకున్న పనులన్నీ జరుగుతాయి. మీకు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి చేసి విసిగిపోయిన వారికి వెంటనే ఉద్యోగం అనేది లభిస్తుంది. ఇలా ఏ కోరికైనా సరే తీరిపోతుంది. నా మీద నమ్మకంతో భక్తితోటి చేసి చూడు తల్లి. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ కళ్ళ ముందు ఉంటుందమ్మనైతే మన బాబాగారు విభూది తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా ఫ్రెండ్స్.
మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన సాయిబాబా పిలుపు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పసుపు, కుంకుమ, అలాగే విభూది తాకిన వారికి ప్రతి ఒక్కరికి కూడా బాబాగారు ఒక మంచి సందేశాన్ని ఇచ్చారండి. పసుపు తాకిన వారికి నుదుట కొంచెం కుంకుమ ధరించండి అని చెప్పారు. కుంకుమ తాకిన వారికి కుంకుమను కూడా నుదుట ధరించి ఆ బాబాను తలుసుకొని ఏ పని చేసినా మంచి సక్సెస్ అవుతుందని చెప్పేసి అన్నారు కదండి. అలాగే పసుపును కూడా ముఖానికి రాసుకొని స్నానం చేయండి, నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయండి, మంచి జరుగుతుంది. అలాగే తులసి మొక్క మొదట్లో పూజ చేసుకొని నైవేద్యం పెట్టి ప్రసాదంగా అమ్మవారికి ఏదైనా ఒకటి నైవేద్యం పెట్టి పండ్లు కానీ పెట్టేసి పూజ చేసుకోండి అని చెప్పేసి పసుపు తాకిన వారికి, విభూతి తాకిన వారికి ఈ విధంగా చెప్పారు కదండి. ఈ విధంగా కనుక మీరు చేసుకున్నట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం, సాయిబాబా అనుగ్రహం మీకు ఎప్పటికీ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖిన భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరాం.